యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా.
వారు సంపూర్ణ క్రమశిక్షణతో మనస్సుని అన్ని స్వార్థపూరిత వాంఛల నుండి వెనక్కి మరల్చి పరమశ్రేష్టమైన ఆత్మశ్రేయస్సు యందే లగ్నం చేస్తారు. ఇటువంటి వారు యోగంలో ఉన్నారు అని చెప్పబడతారు మరియు వారి సమస్త ఇంద్రియాలు కోరికలను అతీతంగా ఉంటారు. ఒక మనిషి యోగ సాధనము ఎప్పుడు పూర్తి చేసినట్టు? దీనికి సమాధానం ఏమిటంటే, నిగ్రహింపబడిన చిత్తము ఎప్పుడైతే కేవలం భగవంతుని యందు మాత్రమే నిలిచి స్థితమైపోతుందో అప్పుడు ఆ సమయంలో మనస్సు దానంతటా అదే ఇంద్రియ లౌల్యముల నుండి మరియు ప్రాపంచిక భోగాల నుండి విసిగి దూరమైపోతుంది. ఆ సమయంలో వ్యక్తిని యుక్తుడిగా పరిగణించవచ్చు లేదా పరిపూర్ణ యోగంలో ఉన్నట్టు. ఈ అధ్యాయం చివరిలో ఆయన ఇంకా ఇలా అన్నాడు, యోగులందరిలోకెల్లా ఎవరి మనస్సులైతే ఎప్పుడూ నాయందే స్థితమై ఉండునో మరియు ఎవరైతే దృఢ విశ్వాసంతో నా పట్ల భక్తిలో నిమగ్నమై ఉందురో వారిని నేను అత్యున్నతులుగా పరిగణిస్తాను. ఈరోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.